Congress పాలనపై సీఎం రేవంత్ రెడ్డిపై harish rao కీలక వ్యాఖ్యలు చేశారు. 20 నెలల congress పాలనలో జరిగిన అభివృద్ధి శూన్యమన్నారు. ప్రజలకిచ్చిన హామీలను ఎగ్గొట్టిన రేవంత్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలన్నారు.
ఏం జరిగింది తమ్మి? కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్లలో డీజిల్ పోయాక అవి చెట్టు కింద పెట్టిర్రు. ఇలా వారంకు 10 రోజులకు కూడా ఊర్లలో ట్రాక్టర్ నడుస్తుందా? బంద్ అయిపోయినాయి చాలా ఊర్లలో. చెత్త సేకరణ బంద్ అయింది. ఏ ఊర్లనన్నా పోయి చూడండి, 150 బుగ్గలుంటే 60 కాలిపోయినాయి, సగం కాలిపోయినాయి. బుగ్గలేసేటోడు దిక్కులేడు, బుగ్గలేసే పరిస్థితి లేదు, పైప్ బలిగితే అతికేటోడు లేడు, ట్రాక్టర్ల డీజిల్ పోసి చెత్తేరే పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా నేను ఎక్కడో మాట్లాడుతుండే, ఏదో మాట్లాడితే పేపర్లు చదువుతూ ఉంటే కొంతమంది ఉద్యోగస్తులు తల్లిదండ్రులకు అన్నం పెడతలేరు, తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకుంటలేరు అని చెప్పి వాళ్ళ జీతాల్లో 10% 15% కట్ చేసే విషయాన్ని పరిశీలించండి అని ఆయన మాట్లాడినట్టుగా పేపర్లు వచ్చింది. సరే, అది మంచిదే. మరి నేను అడుగుతా రేవంత్ రెడ్డి, నువ్వు ఎన్నికల్లో 420 హామీలు ఇచ్చినావు, 6 గ్యారంటీలు అమలు చేస్తా అని చెప్పినావు, మొదటి సంతకం దాని మీదనే పెడతా అని చెప్పినావు, చట్టబద్ధత తెస్తా అని చెప్పినావు, అన్ని మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాక ఇవాళ నీ 420 హామీలు ఎగబెట్టినావు. నువ్వు రోడ్డు మీద పోయి ఆటో వాడిని అడిగినా, ట్యాక్సీ వాడిని అడిగినా, ఉపాధి హామీ కూలీని అడిగినా, ఎవరిని మాట్లాడించినా మళ్ళా సార్ రావాలి, కేసీఆర్ రావాలి, brs గెలవాలనేటువంటి మాట ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనం కూడా గట్టిగా పనిచేద్దాం. ముందు ఈ లోకల్ బాడీస్లో అందరం కలిసి మన మెదక్ జిల్లా పరిషత్ను గెలిపించడం కోసం కలిసిమెలిసి అందరం పనిచేద్దాం.